Welcome to M R R news. A P శాసన మండలిలో కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళా సంక్షేమం, అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది: మంత్రి ఎస్ సవిత.
అధ్యక్ష, అవునండి, కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళ సంక్షేమం మరియు అభివృద్ధి కోసం ప్రభుత్వం అత్యధిక ప్రాముఖ్యత ఇస్తున్నది. వాస్తవానికి రెండు వేల పదహైదులోనే కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయబడినది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కాలానికి నాలుగు వేల ఆరు వందల యాభై రెండు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు భారీ బడ్జెట్ ప్రభుత్వం కేటాయించింది. దీని నుండి కాపు మహిళల అభివృద్ధి మరియు సంక్షేమం కోసం దాదాపు మూడు వేల కోట్లు కేటాయించడానికి కూడా ఆ కేటాయించడానికి కూడా అమలు పరుస్తున్నాం. అవును, మూడో క్వశ్చన్, అవునండి, కాపు మహిళల సహాయం అందించడానికి పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో కాపు నేస్తం అనే పేరు మీద పథకాన్ని అమలు చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఎన్నికల ప్రచార సమయంలో సంవత్సరానికి రెండు వేల కోట్లు అంటే ఐదు సంవత్సరాలకి పదివేల కోట్లు నిధులు ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి కాపులను మోసం చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం అని తెలియజేస్తూ, మరి రెండు వేల రెండు రెండు వేల నలభై నాలుగు కోట్లు మాత్రమే Kapu corporation కు కాపు నిధుల కోసం కాపు నేస్తం కింద ఇచ్చారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.
Please sit down. మీరందరూ పోడియం దిగండి. మీరందరూ పోడియం దిగండి. మీరందరూ పోడియం దిగండి.